ఈరోజు నేను మీడియా ముందుకు కొన్ని అంశాలను ప్రస్తావించడానికి వచ్చానంటే, దయచేసి మీడియా మిత్రులు కూడా ఇది ప్రజ 19లో నేను తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మరి అంతకుముందు నేను ప్రభుత్వ డాక్టర్గా పనిచేయడం జరిగింది. నేను బద్వేలు నియోజకవర్గంలో కలసపాడు మండలం చెన్నారెడ్డిపల్లి మా సొంత ఊరు, అంటే ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. నేను ఇక్కడే ఉండి మరి మా తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉద్యోగాలు చేస్తున్నారు. దాదాపు 33 సంవత్సరాలు మేము ఇక్కడే నివాసం చేయడం జరిగింది. మరి ఆ రోజుల్లో 93లో నేను ఎంతో కష్టపడి ఉస్మానియా మెడికల్ కాలేజీలో నేను ఆ రోజు సీట్ తెచ్చుకోవడం, గవర్నమెంట్ సీట్ తెచ్చుకోవడం జరిగింది. ఒక దళిత కుటుంబంలో పుట్టి, దళిత కుటుంబం నుంచి వచ్చి, దళిత నేపథ్యం ఉన్న ఒక గ్రామీణ వాతావరణం నుంచి వచ్చి ఆ రోజుల్లోనే సీట్ తెచ్చుకుని అంత బెస్ట్ కాలేజీలో, ఉత్తమమైన రాష్ట్రంలోనే బెస్ట్ కాలేజ్ సీట్ తెచ్చుకుని చదువుకోవడం జరిగింది. నేను విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ, నగరాల్లో సెటిల్ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఎందుకు నేను పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చానని మీ ముందు ఉంచి తలుచుకున్నాను. మరి ఆ సందర్భంలో 2009లో ఈ బద్వేలు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పుడు అప్పటి నుంచి కూడా నేను రాజకీయాల మీద ఆసక్తితో నేను ఎన్నోసార్లు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ 2019లో మరి ఆ రోజు బద్వేలు టీడీపీ అధిష్టానం పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. నాకు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఎవరూ తెలియదు, కేవలం బద్వేలు టీడీపీ అధిష్టానం యొక్క కుటుంబాన్ని నమ్ముకుని రాజకీయాల్లోకి రావడం జరిగింది. మరి 20 రోజుల ముందు మాత్రమే నన్ను పిలవడం జరిగింది. 20 రోజుల్లో ఒక రకంగా మరి ఆ రోజు యాంటీ ఇంకంబెన్సీ ఓట్, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంది తెలుగుదేశం పార్టీకి. మరి వైసీపీ స్ట్రాంగ్ ఉన్న ఏరియా కడప జిల్లా, సొంత జిల్లా, సొంత పార్లమెంటు జగన్మోహన్ రెడ్డి గారికి అయినప్పటికీ కూడా నేను ధైర్యంగా ఆ రోజు 2019లో మరి ఒక వేవ్ ఉన్నప్పటికీ కూడా వైసీపీ పార్టీకి నేను ఆ రోజు ధైర్యంగా రావడం జరిగింది. ఆ రోజు పోటీ చేసి నేను 20 రోజుల్లోనే ప్రచారం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ రోజు నాకు వచ్చిన ఓట్లు 55,000 ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యే అభ్యర్థికి ఇక్కడ 2019లో. అదే ఆదినారాయణ రెడ్డి గారు ఎంపీగా నిలబడినప్పుడు ఎంపీగా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారికి 45,000 ఓట్లు వచ్చినాయి. ఒక 10,000 ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయి నాకు. ఈ 10,000 ఏయని నేను ఈరోజు ప్రజలందరి ముందు ఉంచుతున్నాను. ఒక రకంగా నేను వ్యక్తిగతంగా తెచ్చుకున్న ఓట్లు కావా? కేవలం 20 రోజుల ముందు నేను ఆ రోజు నేను వచ్చినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఒక ప్రభుత్వ వైద్యుడిగా ఉన్నాను, ఇక్కడే నేను ప్రాక్టీస్ చేస్తున్నాను అని నా బంధువులు కానీ, నా స్నేహితులు కానీ, కొంతమంది పేషెంట్సే కావచ్చు, నాకు పరిచయం ఉన్న వారే కానీ ఆ 10,000 ఓటు బ్యాంకు నేను ఎక్స్ట్రా తెచ్చుకోవడం వాస్తవం కాదని ఈరోజు నేను ప్రజల ముందు ఉంచుతున్నాను. టీడీపీ అధిష్టానం కూడా, బద్వేలు అధిష్టానం కూడా ఇది గుర్తించాలి. కేవలం 20 రోజులు ఉన్న వ్యక్తిని నేను 10,000 ఓట్లు, నేను ఒక ఎంపీ నాకు ప్యారలల్గా నిలబడిన ఆదినారాయణ రెడ్డి గారి కంటే కూడా 10,000 ఓట్లు నేను తెచ్చుకున్నాను అంటే బద్వేలు నియోజకవర్గం నుంచి అవి నా వ్యక్తిగతం కావని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఆ విధంగా నేను ఓడిపోయినప్పటికీ కూడా నేను వెనక్కి తిరిగి చూడలేదు. కేవలం 4 రోజుల తర్వాతనే మే 24 రిజల్ట్స్ వస్తే మే 28 ఎన్టీ రామారావు గారి బర్త్డేతో నేను స్టార్ట్ చేసిన కార్యక్రమాలు చేయడం దాదాపుగా ఇప్పటికి కూడా 4.5 సంవత్సరంగా నేను ప్రభుత్వ వ్యతిరేకం మీద పోరాడుతూ వస్తున్నాను, గట్టిగా మాట్లాడుతూ వస్తున్నాను. ఆ రోజుల్లో బిగినింగ్ డేస్లో కడప జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కొందరు పెద్దలు కూడా మాట్లాడలేని రోజుల్లో కూడా ఒక ఎస్సీ అయినప్పటికీ కూడా నేను ధైర్యంగా మాట్లాడడం జరిగింది. ధైర్యంగా నేను ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది. మరి పార్టీ కింద 4.5 సంవత్సరాలు పనిచేస్తూ వచ్చి నన్ను వాడుకున్నారా లేదా పార్టీని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి 2021లో బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆ రోజు నన్ను క్యాండిడేట్గా అనౌన్స్ చేశారే. ఆ రోజు మరి వాళ్ళ వెంకట సుబ్బయ్య గారి వారి ఫ్యామిలీ నుంచి ఆమె డాక్టర్ సుధా గారు నిలబడ్డారు కాబట్టి మళ్ళీ విత్డ్రా చేయడం జరిగింది. కానీ నన్ను అనౌన్స్ చేశారంటే ఆల్మోస్ట్ మరి ఎలక్షన్ పోవాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది కదా. మరి ఆ రోజు బద్వేలు టీడీపీ అధిష్టానం మరి ఆ రోజు ఒప్పుకున్నది కదా. బద్వేలు మరి అలాగే ప్రజలు నాయకులు కానీ కడపలో ఉన్న కడప జిల్లాల నాయకులు కానీ ఆ రోజు ఏకగ్రీవంగా నన్ను నిర్ణయించడం జరిగింది కదా. మరి ఆ రోజు 2021లో అభ్యర్థిగా ఉన్న వ్యక్తిని 2024 అభ్యర్థిగా ఎట్లా లేకుండా పోతాను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. నా మీద నేను ర్యాలీ ధర్నా చేసినందుకు కేసులు పెట్టడం కూడా జరిగింది. ఆ కేసుల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడనే ప్రాక్టీస్ చేస్తూ, ఇక్కడికి నేను వారంలో 6 రోజులు ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాను. మా వైఫ్ నెల్లూరులో పనిచేస్తుంది, ఆదివారం మాత్రమే ఇంటికి వెళ్తాను. మరి 6 రోజులు గత 4.5 సంవత్సరములుగా వారమంతా కూడా ఇక్కడే పనిచేస్తూ నేను ఫ్రీగా ఓపీ చూస్తున్నాను. పేద ప్రజలు ఎవరైనా వచ్చినా వాళ్ళకు నేను ఆపరేషన్లు ఫ్రీగా చేస్తున్నాను ఆరోగ్యశ్రీ ద్వారా. మరి కట్లు కడుతున్నాను. ఒక ఎముకల వైద్యుడిగా నేను నాకున్న వైద్య సేవలు నేను ప్రజలందరికీ కూడా అందిస్తాను. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యి ఎమ్మెల్యే నిలబడినప్పటికీ కూడా నా వైద్య వృత్తిని నేను వదులుకోలేదు. మళ్ళీ నేను వైద్య వృత్తిలోనే ఉంటున్నాను, పేద ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాను. ఎంతోమంది టీడీపీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఏమైనా పోలీస్ స్టేషన్లో కానీ అవసరమైతే స్వయంగా నేను వెళ్ళి కూడా వారికి అవసరమైన రీతిలో నేను వాళ్ళు ఆదుకోవడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా నేను కార్యకర్తకు నాయకులకు అందుబాటులో లేనా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏ పరిస్థితుల్లో ఈరోజు నాకు టికెట్ లేదు అని అంటున్నారంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి టీడీపీ అధిష్టానం కూడా ఆలోచించండి. తెచ్చింది మీరే కాదా? 4.5 సంవత్సరం నేను పనిచేస్తుంటే మరి నువ్వు వద్దు, మాకొద్దు, నువ్వు వెళ్ళిపోని ఎందుకు ఎప్పుడు చెప్పకూడదు? 2021లో మీరు మరి బై ఎలక్షన్స్కు నన్ను అనౌన్స్ చేసింది మీరే కాదా? మరి ఈ సందర్భంలో ఈరోజు మరి ఏ కారణాలని చెప్పమంటే ఈరోజు కారణాలు కూడా ఈరోజు నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నాను. మరి బద్వేలు టీడీపీ అధిష్టానం నన్ను పిలిచి నాకు చెప్పిన వాస్తవం ఏంటంటే, అది వాస్తవం కాదు, అబద్ధం చెప్పారు. అబద్ధం మీ ముందు ఉంచుతున్నాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చేసిన సర్వేలో నాకు నెగిటివ్స్ ఉన్నాయంట, నేను వెనకబడ్డానంట. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అనౌన్స్ చేసిన అభ్యర్థికి ఫస్ట్ వచ్చారంట. ఎక్కడో కర్నూలులో ఉద్యోగం చేసుకుంటున్న వ్యక్తి సర్వేలో ఎలా ఫస్ట్ వస్తారు? పేరు కూడా ఈ నియోజకవర్గ నాయకులకు ప్రజలకు తెలియని వ్యక్తి ఎలా ఫస్ట్ వస్తారు? సర్వే అంటే ఎవరిని చేస్తారు? పేపర్లో రాసుకుంటారా? ప్రజలనే కదా. మరి ప్రజలకు నేను అందుబాటులో ఉండి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు నేను అందుబాటులో ఉన్నప్పుడు మరి నేను ఎట్లా సర్వేలో లేకుండా పోతాను? ఇది పచ్చి అబద్ధం కాదా అని నేను టీడీపీ అధిష్టానాన్ని, బద్వేలు టీడీపీ అధిష్టానాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నేను మరి ఇది నాకు అబద్ధం చెప్పారా? మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇంట్రెస్ట్ లేదు, 2019 నుంచి నేను సైలెంట్గా ఉన్నానంట. 2019 నుంచి నేను డేటాతో సహా చెప్తాను, 117 ప్రెస్ మీట్లు పెట్టాను, నేను కేసులు పెట్టించుకున్నా. మరి నేను ఎలా సైలెంట్గా ఉన్నాను? ఎంతోమంది మీరు దూరంగా ఉన్నారా ఈ బద్వేలు నియోజకవర్గానికి? మొదటి 3 సంవత్సరములు మరి ప్రతి కార్యక్రమం ధర్నా కానీ ర్యాలీ కానీ చేసి బద్వేలు నియోజకవర్గము మరి 72% కార్యక్రమాలు చేశానని చెప్పి మన టీడీపీ ఆఫీస్లో కూడా డేటా ఉంటుంది. మరి అదంతా చేసింది నేను కాదా? మరి ఎక్కడ సైలెంట్గా ఉన్నాను? మరి కార్యకర్తలకు ఏమైనా అబద్ధాలు చెప్తున్నారంటే 2019 నుంచి నేను సైలెంట్గా ఉన్నానని చెప్తున్నారు, నాకు ఇష్టం లేదని చెప్తున్నారు. నాకు ఇష్టం లేకపోతే నేను బద్వేలు ఇక్కడ ఎందుకు ఉంటాను? మా వైఫ్ నెల్లూరులో పనిచేస్తున్నారు. అబద్ధం కాదా? ఇంకా దారుణమైన అబద్ధం బద్వేలు టీడీపీ అధిష్టానము ప్రజలకు చెప్తుంది. అది విని నేనే ఒక రకంగా ఇంత దిగజారిపోవాలని కూడా ప్రశ్నిస్తున్నా. మా వైఫ్ను పిలిపించారంట, నన్ను పిలిపించారంట, మా వైఫ్ వద్దని చెప్పిందంట. మా వైఫ్ని ఎప్పుడన్నా ఏ రాజకీయ నాయకులు కానీ టీడీపీ కార్యకర్తలు ఎవరైనా చూసారా? ఎప్పుడైనా నేను బయటకు తీసుకొచ్చానా? నేను ఆమె జిల్లా ఆఫీసర్గా ఆమె ఉద్యోగం చేసుకుంటుంది. ఇలాంటి పచ్చి అబద్ధాలు మీరు ప్రచారం చేయడానికి ఇంత దిగజారిపోవాలని కూడా ఈ సందర్భంగా నేను బద్వేలు టీడీపీ అధిష్టానాన్ని నేను అడుగుతున్నాను. నేను ఇది తప్పు కాదా? ఇది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి కూడా అబద్ధాలు చెప్పడం ఇది పద్ధతి అని కూడా నేను అడుగుతున్నాను. నేను మీరు చెప్పడానికి రాజశేఖర్కు టికెట్ ఇవ్వడానికి ఈ కారణం వల్ల ఇవ్వలేకపోతున్నా చెప్పడానికి ధైర్యం లేక చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమో నేను సైలెంట్గా ఉన్నానని అబద్ధం చెప్తారు, నాకేమో చంద్రబాబు నాయుడు గారి సెలక్షన్లో ఆ సర్వేలో లేనని చెప్తారు, ప్రజలకేమో వాళ్ళ వైఫ్ కూడా మేము పిలిచి మాట్లాడుతూ వద్దని అబద్ధం చెప్తున్నారు. ఇంకా కొంతమందికి అయితే డబ్బులు పెట్టుకోలేనని నేను అని చెప్పారంట. ఎలక్షన్స్లో ఖర్చు అవుతాయి, ఒప్పుకుంటాను. నేను గతంలో కూడా కొంత ఖర్చు పెట్టుకున్నాను, ఇప్పుడు కూడా ఖర్చు పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నేను మీరు తీసుకొచ్చిన అభ్యర్థి ఎంత పెట్టుకుంటున్నారో ఆ మాత్రం ఖర్చు పెట్టుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కొన్ని విషయాలు నేను పబ్లిక్గా మాట్లాడలేను కాబట్టి ఆ ఖర్చు గురించి దానికి కూడా సిద్ధంగా ఉన్నానని నేను చెప్తున్నాను. ఇలా ఎట్లా అబద్ధాలు చెప్తారు? కాబట్టి ఒకసారి దయచేసి నేను ఎందుకు ఎన్ని మాట్లాడుతుంటే వ్యక్తిగతంగా నేను 18 సంవత్సరం సర్వీస్ పోగొట్టుకొని వచ్చాను. నేను మరి నా కుటుంబం రోడ్డు పాలైంది కదా. ఇప్పుడు నేను డాక్టర్ వృత్తి చేసుకోవాలా, రాజకీయ వృత్తి చేసుకోవాలా, లేదంటే మరి ఏమి లేకుండా నేను ఎట్లా నా గరక నా ఘాటక అన్నట్టు నేను రోడ్డు పాలైపోయింది కదా నా లైఫ్, ఇది తప్పు కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను నేను. మరి కాబట్టి నా వ్యక్తిగతంగా 18 సంవత్సరాల సర్వీస్ వదులుకొని వచ్చాను, 4.5 సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను, నా ప్రాక్టీస్ వదిలి పనిచేశాను, పేద ప్రజలే పరమావధిగా నేను సేవ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ నా వ్యక్తిగతంగా లాస్ అయితే ఈరోజు బద్వేలు టీడీపీ నాయకులకు నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, మరొకసారి మీరు ఈ మీడియా వారు ఇది ప్రజల దృష్టికి తీసుకెళ్ళండి. బద్వేలు టీడీపీ నాయకులారా, మీకు గెలవాలని లేదా? ఇక్కడ మీకు గెలవాలని ఉన్నప్పుడు, నేను గెలవగలే పనిముట్టును అని మీరు భావించినప్పుడు బద్వేలు టీడీపీ అధిష్టానాన్ని గట్టిగా చెప్పండి. ఎంతోమంది నేను మాట్లాడుతున్నప్పుడు కలుస్తున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, బద్వేలు టీడీపీ నాయకులు చాలా బాధగా ఉంది, మళ్ళీ ఓడిపోయే పరిస్థితుల్లో ఈ బద్వేలు టీడీపీ అధిష్టానం కల్పిస్తుంది, ఇది దారుణమైన విషయం అని నాకు కాదు చెప్పడం, ఆ బద్వేలు టీడీపీ అధిష్టానానికి చెప్పండి, అలాగే ప్రజలకు చెప్పండి, మన రాష్ట్ర అధిష్టానానికి కూడా చెప్పండి. మీరు నోరెత్తకుండా మీరు కుమిలిపోతూ ఉంటే రాబోయే రోజుల్లో బద్వేలులో టీడీపీ ఓడిపోతే ఎవరు కారకులు అవుతారు? ఈరోజు నా బాధ నేను చెప్తున్నాను, వ్యక్తిగతంగా నేను నా బాధ చెప్పగలుగుతున్నాను. మరి నేను ఇంత రాసయ్యానని నా జాబ్ పోగొట్టుకున్నానని మీకు అవసరం లేదా? బద్వేలు టీడీపీ నాయకులకు అధిష్టానానికి చెప్పండి. ఒక నాయకుడు పెరగాలన్నా, ఒక నాయకుడు కూలదోయాలన్నా, ఒక నాయకుడు గుణపాఠం చెప్పాలన్నా ప్రజలు, కార్యకర్తలే. కాబట్టి టీడీపీ కార్యకర్తలు ఎవరైతే నాయకులు ఉన్నారో మీలో మీరు కుమిలిపోకుండా ధైర్యంగా బయటికి రండి, ధైర్యంగా మాట్లాడండి. టీడీపీ అధిష్టానాన్ని చెప్పండి, రాష్ట్ర అధిష్టానాన్ని కూడా చెప్పండి. నేను పనికొచ్చేటైతే, నేను గెలవగలనని మీరు నమ్మితే ఇప్పటికైనా బయటికి రండి, నాకు సపోర్ట్ చేయండి అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుచున్నాను. భయపడి మరి వాళ్ళు ఏమనుకుంటారో, రేపు ఫ్యూచర్లో మాకు పనులు ఇవ్వరో, ఫ్యూచర్లో మనం అనగదొక్కుతారో అనే భయంతో ఉంటే మళ్ళీ మరొకసారి ఐదవసారి ఓడిపోయే పరిస్థితి మళ్ళీ మీకు మీరే చేతులారా కల్పించుకున్నట్లు అవుతుంది. కాబట్టి బద్వేలు టీడీపీ నాయకులారా, కార్యకర్తలారా, ఈరోజు నేను పిలిపిస్తున్నాను, నేను ప్రజల వద్దకు వస్తున్నాను, ప్రతి గ్రామం తిరుగుతాను, ప్రతి ఇంటి తలుపు తడతాను. కాబట్టి దయచేసి మీరు నాకు సపోర్ట్ చేయండి. బద్వేలు టీడీపీ అధిష్టానాన్ని కనువిప్పు కలిగేటట్లుగా మాట్లాడవలసిందిగా నేను కోరుచున్నాను. ఇప్పటికి కూడా నేను బద్వేలు టీడీపీ అధిష్టానాన్ని ఒక మాట కూడా మాట్లాడడం లేదు, వాళ్ళు విమర్శించడం లేదు. వాళ్ళ నాయకత్వంతో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వాళ్ళ కుటుంబానికి ఇప్పటికి కూడా నేను ఒబిడియంట్గా ఉన్నాను. దయచేసి మీరు కూడా ఆలోచించి బద్వేలు టీడీపీ అధిష్టానం కూడా ఈ సందర్భంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్కసారిగా ఈ సందర్భంగా నేను కొందరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు వెంకటరెడ్డి అన్న గారు నేనున్నాను, నేను తిప్పుతాను పదా, ప్రజల్లోకి నేను తీసుకెళ్తాను కదే, వెంకటరెడ్డి గారు నన్ను ఈరోజు తీసుకురాకపోతే ఈరోజు నేను ఏడుస్తూ కూర్చుండేవాడిని, నా బాధ చెప్పుకోలేని వాడిని. కానీ ఒక వ్యక్తిగతంగా కాదు, ఇది పార్టీ పరంగా కూడా అవసరమే కదా. ఈరోజు పార్టీని కాపాడాలనే ఉద్దేశంతో వెంకటరెడ్డి గారు ముందుకు వచ్చారు, బాలిరెడ్డి గారు ముందుకు వచ్చారు, మునిరెడ్డి గారు ముందుకు వచ్చారు. వాళ్ళకు రేపు ఫ్యూచర్లో ఏమవుతుందో, ఒకవేళ రాజకీయంగా ఇబ్బందులు ఎదురుతాయేమో కూడా, అయినప్పటికీ కూడా ధైర్యంగా ముందుకు వచ్చి ఈరోజు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. బీరం శిరీష గారు, ఎక్స్ జెడ్పీటీసీ బద్వేలు, జయరామరెడ్డి గారు, అలాగే మరి ప్రహ్లాద్ రెడ్డి గారు, అలాగే చెరుకూరు రవి గారు, నేను ఎంతోమంది నాయకులు, నేను గత 4 రోజులుగా తిరుగుతుంటే ఎంతోమంది నాకు ఫోన్ చేస్తున్నారు. వాస్తవాలు కూడా చెప్పే రోజు ఉంటుంది త్వరలో. ఎంతోమంది ఫోన్ చేస్తున్నారు, మేము కూడా నీతో తిరుగుతామని అంటున్నారు. కాబట్టి బద్వేలు నాయకులు, టీడీపీ నాయకులు మీరు బయటికి రావాలి, వాస్తవ పరిస్థితులు చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా నేను బద్వేలు టీడీపీ నాయకులకు పిలిపిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి బద్ధుడినే. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం తెలుగుదేశం పార్టీ అభిమానం మీద నేను పార్టీలోకి వచ్చాను. కాబట్టి ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించవలసిందిగా అందరినీ కూడా నేను మనసా వాచా కోరుతున్నాను.